మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కోసం రంగంలోకి హరీష్ రావు దిగాడు అని చెప్పి ఒక వార్త హల్చల్ చేస్తుంది. దాని గురించి కూడా క్లారిటీ ఇస్తా. అసలు ఏం జరిగిందంటే ఎవరికి తెలియని ఒక విషయం, ఆయన గజ్వేల్ ప్రాంతంలో వాళ్ళ పల్లెటూరు ఏదైతే ఉందో పల్లవి ప్రశాంత్ పల్లెటూరుని హరీష్ రావు గారు దత్తకు తీసుకున్నారు ఆ గ్రామాన్ని. సో ఆ గ్రామం నుంచి ఒక అబ్బాయి వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు, ఒక రియాలిటీ షోకి వెళ్ళాడు, గేమ్ బాగా ఆడాడు, వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే అతను వెళ్ళిన చోట పెద్ద రణరంగం లాగా మారి ఇరు వర్గాలు కొట్లాడుకునే స్థితికి వచ్చింది. వాళ్ళందరూ ఎక్కడ ఊడికి వస్తారో, ఊర్లో కూడా ఏమైనా గొడవలు అవుతున్నాయా, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందా, నేను దత్తత తీసుకున్న నా ఊర్లో గొడవలు జరుగుతున్నాయా, అందరూ బాగున్నారా, మనుషులు సేఫ్గా ఉన్నారా అని ఆయన ఆరా తీసుంటారు. అంతే. మీరు చూసే ఫోన్ క్లిప్పింగ్ ఏదైతే ఉందో అంతకుమించి ఇంకేమీ లేదు. అండ్ ఇన్ కేస్ సపోర్ట్ చేసినా కూడా తప్పులేదు. Why? Because C ఇప్పుడు మన చుట్టుపక్కల ఉండి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో ఒక చిన్న గొడవ జరిగింది అనుకోండి బ్యాచిలర్స్కి, ఆ కమ్యూనిటీకి ఉన్న అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఎవడో వచ్చి మాట్లాడతాడు కదా, జస్ట్ క్యాజువల్ ఫోన్ తీసుకొని ఏమైంది, ఎట్లా జరిగింది, ఇదా ఇలా కదా అని చెప్పేసి, అంతే. అంత మించి ఇంకేముండదు. ఆరా తీయడం వేరు, అతనికి ఇంకా సపోర్ట్ చేసి నేను ఉన్నాను, ఎంత కావాలంటే రెచ్చిపోరా, నేను వెనకాల ఉండి నేను అందరినీ చూసుకుంటా, ఇట్లా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ దయచేసి నమ్మాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువుదీరి ఉంది. అండ్ ఆరు గ్రామం ఏమో హరీష్ రావుది అయిపోయింది. దానికి కూడా రాజకీయ రంగులు పులుముకొని టీఆర్ఎస్ వాళ్ళు కావాలనే పల్లవి ప్రశాంత్ని రెచ్చగొట్టి ఏదో చేస్తున్నారు. ఇవన్నీ అనవసరంగా రాయకండి ప్లీజ్. ఈ అబ్బాయి జస్ట్ బిగ్ బాస్కి వెళ్ళాడు అంతే. అతనికి కూడా కోరిక ఉంది, ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడు, వెళ్ళాడు, వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది కదా. అండ్ గెలిచిన తర్వాత ఆ బయట అట్లాంటి సిచ్యువేషన్ అతను ఎప్పుడు ఫేస్ చేయాలి, తన జీవితంలో ఫస్ట్ టైం. అసలు బిగ్ బాసే తనకు ఫస్ట్ టైం, ఒక రియాలిటీ షో తనకు ఫస్ట్ టైం. బయటకు వచ్చాక అభిమానం అనేది ఫస్ట్ టైం. ఒక్కసారిగా ఎవరికీ తెలియనంతగా అభిమానం, ఫేమ్ అనేది ఇట్లా మీద పడిపోతే ఏం చేయాలో అర్థం కాదు జనాలకి. ఇంకా మనం రీసెంట్ ఎగ్జాంపుల్ బర్రెలక్కని చూసాం. బర్రెలక్క 1 మంత్ జనాల్లో తిరిగింది, అయినప్పటికీ కూడా ఆమె మీద దాడులు, ఆమెను కలవడానికి జనాలు, ఆమెకు కూడా ఊపిరి పీల్చుకునే టైం లేకుండా పోయింది. అండ్ ఓటేసిన తర్వాత బర్రెలక్క మాయమైపోయింది, గాయబ్, ఫరారీ, అసలు కనబడట్లా, nothing like that. They need rest. కొంచెం రెస్ట్ తీసుకొని వచ్చింది ఆ అమ్మాయి అంతప్పటి తిరిగి తిరిగి. సేమ్ అలాగే పల్లవి ప్రశాంత్ కూడా 3 రోజుల నుంచి ఆ వారం అంతా ఒక టెన్షన్ ఉంటుంది, నేను గెలుస్తానా గెలవనా, గెలుస్తానా గెలవనా, నాకు వస్తుందా ట్రోఫీ, వస్తే ఏం చేయాలి, అదేంటి ఇదేంటి, ఇవన్నీ నిద్రలేని రాత్రులు గడుపుతగలితే ఒక రెస్ట్ కావాలి వాళ్ళకు కూడా. ఆ రెస్ట్ని ఫరారీ అని రాయడం మాత్రం చాలా తప్పు. అండ్ తను మళ్ళీ జనాల్లోకి వస్తాడు, అందరితో మాట్లాడతాడు, వీలైతే అదే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టుకుంటూ ఉంటాడు, లేదా ఆ ఫేమ్తో ఏమైనా సాధిస్తే సాధించవచ్చు. Thank you so much. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కోసం రంగంలోకి హరీష్ రావు దిగాడు అని చెప్పి ఒక వార్త హల్చల్ చేస్తుంది. దాని గురించి కూడా క్లారిటీ ఇస్తా. అసలు ఏం జరిగిందంటే ఎవరికి తెలియని ఒక విషయం, ఆయన గజ్వేల్ ప్రాంతంలో వాళ్ళ పల్లెటూరు ఏదైతే ఉందో పల్లవి ప్రశాంత్ పల్లెటూరుని హరీష్ రావు గారు దత్తకు తీసుకున్నారు ఆ గ్రామాన్ని. సో ఆ గ్రామం నుంచి ఒక అబ్బాయి వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు, ఒక రియాలిటీ షోకి వెళ్ళాడు, గేమ్ బాగా ఆడాడు, వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే అతను వెళ్ళిన చోట పెద్ద రణరంగం లాగా మారి ఇరు వర్గాలు కొట్లాడుకునే స్థితికి వచ్చింది. వాళ్ళందరూ ఎక్కడ ఊడికి వస్తారో, ఊర్లో కూడా ఏమైనా గొడవలు అవుతున్నాయా, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందా, నేను దత్తత తీసుకున్న నా ఊర్లో గొడవలు జరుగుతున్నాయా, అందరూ బాగున్నారా, మనుషులు సేఫ్గా ఉన్నారా అని ఆయన ఆరా తీసుంటారు. అంతే. మీరు చూసే ఫోన్ క్లిప్పింగ్ ఏదైతే ఉందో అంతకుమించి ఇంకేమీ లేదు. అండ్ ఇన్ కేస్ సపోర్ట్ చేసినా కూడా తప్పులేదు. Why? Because C ఇప్పుడు మన చుట్టుపక్కల ఉండి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో ఒక చిన్న గొడవ జరిగింది అనుకోండి బ్యాచిలర్స్కి, ఆ కమ్యూనిటీకి ఉన్న అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఎవడో వచ్చి మాట్లాడతాడు కదా, జస్ట్ క్యాజువల్ ఫోన్ తీసుకొని ఏమైంది, ఎట్లా జరిగింది, ఇదా ఇలా కదా అని చెప్పేసి, అంతే. అంతమించి ఇంకేముండదు. ఆరా తీయడం వేరు, అతనికి ఇంకా సపోర్ట్ చేసి నేను ఉన్నాను, ఎంత కావాలంటే రెచ్చిపోరా, నేను వెనకాల ఉండి నేను అందరినీ చూసుకుంటా, ఇట్లా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ దయచేసి నమ్మాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువుదీరి ఉంది. అండ్ ఆరు గ్రామం ఏమో హరీష్ రావుది అయిపోయింది. దానికి కూడా రాజకీయ రంగులు పులుముకొని టీఆర్ఎస్ వాళ్ళు కావాలనే పల్లవి ప్రశాంత్ని రెచ్చగొట్టి ఏదో చేస్తున్నారు. ఇవన్నీ అనవసరంగా రాయకండి ప్లీజ్. ఈ అబ్బాయి జస్ట్ బిగ్ బాస్కి వెళ్ళాడు అంతే. అతనికి కూడా కోరిక ఉంది, ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడు, వెళ్ళాడు, వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది కదా. అండ్ గెలిచిన తర్వాత ఆ బయట అట్లాంటి సిచ్యువేషన్ అతను ఎప్పుడు ఫేస్ చేయాలి, తన జీవితంలో ఫస్ట్ టైం. అసలు బిగ్ బాసే తనకు ఫస్ట్ టైం, ఒక రియాలిటీ షో తనకు ఫస్ట్ టైం. బయటకు వచ్చాక అభిమానం అనేది ఫస్ట్ టైం. ఒక్కసారిగా ఎవరికీ తెలియనంతగా అభిమానం, ఫేమ్ అనేది ఇట్లా మీద పడిపోతే ఏం చేయాలో అర్థం కాదు జనాలకి. ఇంకా మనం రీసెంట్ ఎగ్జాంపుల్ బర్రెలక్కని చూసాం. బర్రెలక్క 1 మంత్ జనాల్లో తిరిగింది, అయినప్పటికీ కూడా ఆమె మీద దాడులు, ఆమెను కలవడానికి జనాలు, ఆమెకు కూడా ఊపిరి పీల్చుకునే టైం లేకుండా పోయింది. అండ్ ఓటేసిన తర్వాత బర్రెలక్క మాయమైపోయింది, గాయబ్, ఫరారీ, అసలు కనబడట్లా, nothing like that. They need rest. కొంచెం రెస్ట్ తీసుకొని వచ్చింది అమ్మాయి అంతప్పటి తిరిగి తిరిగి. సేమ్ అలాగే పల్లవి ప్రశాంత్ కూడా 3 రోజుల నుంచి ఆ వారం అంతా ఒక టెన్షన్ ఉంటుంది, నేను గెలుస్తానా గెలవనా, గెలుస్తానా గెలవనా, నాకు వస్తుందా ట్రోఫీ, వస్తే ఏం చేయాలి, అదేంటి ఇదేంటి, ఇవన్నీ నిద్రలేని రాత్రులు గడుపుతగలితే ఒక రెస్ట్ కావాలి వాళ్ళకు కూడా. ఆ రెస్ట్ని ఫరారీ అని రాయడం మాత్రం చాలా తప్పు. అండ్ తను మళ్ళీ జనాల్లోకి వస్తాడు, అందరితో మాట్లాడతాడు, వీలైతే అదే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టుకుంటూ ఉంటాడు, లేదా ఆ ఫేమ్తో ఏమైనా సాధిస్తే సాధించవచ్చు. Thank you so much.